అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రాబోయే అద్భుతమైన 4 రోజులు సెప్టెంబర్ 5, 6, 7, 8 తేదీల్లో మీ జీవితానికి ఏ మలుపులు తెస్తాయో, ఏ మార్పులు చూపిస్తాయో వివరంగా తెలుసుకుందాం. వేద జ్యోతిష్యం చెబుతున్న ప్రకారం ఈ కాలం మీ జీవితంలో ఒక కొత్త మార్గాన్ని ఆవిష్కరించే సమయం. ఈ 4 రోజులు ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటివి. కొన్నిసార్లు కష్టాలు ఎదురైనా, కొన్నిసార్లు అదృష్టం తలుపు తట్టినా ఈ రెండు కలిసి మీకు ఒక బలమైన పాఠం నేర్పుతాయి. మీరు మీలోని నిజమైన శక్తిని గుర్తించేలా చేస్తాయి. ధనస్సు రాశి వారికి మొత్తం గ్రహ ప్రభావం ఈ 4 రోజుల్లో ముఖ్యంగా 4 గ్రహాలు మీ రాశిపై గణనీయమైన ప్రభావాన్ని చూపనున్నాయి. గురుగ్రహం మీ రాశికి అధిపతి అయిన గురుడు మీకు అపారమైన శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. ఇది మీకు సానుకూల దృక్పథాన్ని, ఆశావాహమైన ఆలోచనలను అందిస్తుంది. శనిగ్రహం మాత్రం మీ సహనాన్ని, పనితీరును పరీక్షించే పరిస్థితులను సృష్టిస్తుంది. ఇది మిమ్మల్ని క్రమశిక్షణతో, నిబద్ధతతో ముందుకు నడిపిస్తుంది. బుధుడు మీ కమ్యూనికేషన్పై ప్రభావం చూపుతాడు. మీ మాటల్లో ఒక ప్రత్యేకమైన ఆకర్షణను, స్పష్టతను పెంచుతాడు. ఇది మీ వ్యక్తిగత, వృత్తి జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. కుజుడు మీలో ఉన్న పోరాట స్ఫూర్తిని, శక్తిని, వేగాన్ని మేల్కొల్పుతాడు. ఇది మీకు కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. ఈ గ్రహాల కలయిక వల్ల ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలు ఇచ్చినా మీరు ఆధ్యాత్మికంగా ఒక కొత్త దిశలోకి అడుగు పెడతారు. మీలో ఒక సాధారణమైన పరివర్తన కనిపిస్తుంది. సెప్టెంబర్ 5 ధనస్సు రాశి వారికి ఈరోజు మీరు సాధారణమైన ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీ నిర్ణయాలు చాలా స్పష్టంగా, పదునుగా ఉంటాయి. మీ మనసులో ఎన్నో కొత్త ఆలోచనలు మొదలవుతాయి. ఉద్యోగస్తులకు ఈరోజు ఉన్నత అధికారుల వద్ద మీ ప్రతిభకు, పనితీరుకు ప్రత్యేక గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. మీరు చేపట్టిన ప్రాజెక్టులు వేగంగా పూర్తి అవుతాయి. సహచరులు మీ సలహాలు, సూచనల కోసం ఎదురు చూస్తారు. వ్యాపారస్తులకు పాత బకాయిలు, పెండింగ్లో ఉన్న చెల్లింపులు తిరిగి రావటం వల్ల ఆర్థికంగా చాలా పెద్ద ఊరట మీకు ఈరోజు లభిస్తుంది. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. గ్రూప్ స్టడీస్ మీకు బాగా కలిసి వస్తాయి. ప్రేమ, వ్యక్తిగత జీవితం భాగస్వామితో చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. మీ మధ్య బంధం మరింత దృఢంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం విషయానికి వస్తే ధనస్సు రాశి వారికి ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. కానీ ఎక్కువ శ్రమ వల్ల చిన్న కండరాల నొప్పులు రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం ధనస్సు రాశి వారికి చాలా మంచిది. ధనస్సు రాశి వారు ఈరోజు మీరు కొత్త ప్రణాళికలు వేసుకోవడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి సరైన సమయమని చెప్పుకోవచ్చు.
సెప్టెంబర్ 6 ధనస్సు రాశి వారికి ఈరోజు కొంచెం జాగ్రత్త అవసరం. శని ప్రభావం వల్ల కొన్ని పరీక్షలు ఎదురు కావచ్చు. సహనం కోల్పోకుండా ఉండటం చాలా ముఖ్యం. ఉద్యోగంలో సహచరులతో, ఉన్నత అధికారులతో చిన్న చిన్న వాగ్వాదాలు జరగవచ్చు. ప్రతిదానికి వెంటనే స్పందించకుండా పరిస్థితిని అర్థం చేసుకొని మాట్లాడడం ధనస్సు రాశి వారికి ఈరోజు మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ధనస్సు రాశి వారికి వ్యాపారంలో అనవసరమైన అనుకోని ఖర్చులు రావచ్చు. లాభాలు తగ్గే అవకాశం ఈరోజు మీకు ఎక్కువగా ఉంది. ముఖ్యమైన డాక్యుమెంట్లపై సంతకం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోండి. పరిశీలించిన తర్వాతే సంతకం పెట్టడం లాంటివి చెయ్యండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. విద్యార్థులకు ఈరోజు మానసిక అలసట వల్ల చదువుపై దృష్టి పెట్టలేకపోవచ్చు. బ్రేక్ తీసుకొని మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమలో ఉన్న వారికి వ్యక్తిగత జీవితం మీ భాగస్వామితో సున్నితమైన విషయాలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలు పెరిగే అవకాశం ఈరోజు మీకు ఎక్కువగా ఉంది. మీ భావాలను నెమ్మదిగా, స్పష్టంగా తెలియజేయండి. ధనస్సు రాశి వారికి ఈరోజు ఆరోగ్యం, జీర్ణక్రియ సమస్యలు, అజీర్తి వంటివి రావచ్చు. బయట ఆహారం తినడం మానుకోండి. ఇంట్లో వండిన పోషకమైన ఆహారం తీసుకోవడం ధనస్సు రాశి వారికి ఈరోజు చాలా మంచిది. ధనస్సు రాశి వారు ఈరోజు మీరు సహనం, ఓర్పుతో వ్యవహరించాలి. మీరు ఈరోజు కోపం తగ్గించుకొని ప్రతి పనిని ప్రశాంతంగా చేయండి. సెప్టెంబర్ 7 ధనస్సు రాశి వారికి ఈరోజు మీకు చాలా శుభప్రదమైన రోజు అని చెప్పుకోవచ్చు. అదృష్టవంతమైన రోజు. గురు ప్రభావం ఈరోజు మీపై బలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మీరు ఎదురుచూస్తున్న కొత్త అవకాశాలు, ప్రమోషన్లు లేదా ఇంక్రిమెంట్లు ఈరోజు మీకు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. మీ కష్టానికి తగిన ఫలితం ఈరోజు మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు కొత్త ప్రాజెక్టులు, పెద్ద కాంట్రాక్టులు ఈరోజు మీకు లభిస్తాయి. లాభాలు పెరుగుతాయి. ఇది మీ వ్యాపారానికి ఒక కొత్త ఊపును ఇస్తుంది. విద్యార్థులకు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఇది మీ వ్యాపారానికి ఒక కొత్త ఊపును ఇస్తుంది. విద్యార్థులకు ఈరోజు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. మీ సృజనాత్మకత పతాక స్థాయికి చేరుకుంటుంది. మీ ప్రాజెక్టులకు, అసైన్మెంట్లకు కొత్త మెరుగులు దిద్దుతాయి. కుటుంబ ప్రేమ జీవితం ధనస్సు రాశి వారికి కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం, రొమాన్స్ కనిపిస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే ధనస్సు రాశి వారికి ఆరోగ్యం పరంగా మీరు చాలా బలంగా, ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు శారీరకంగా, మానసికంగా పూర్తి శక్తితో ఉంటారు. ధనస్సు రాశి వారు ఈరోజు మీరు ప్రారంభించే ఏ పనైనా విజయవంతం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సెప్టెంబర్ 8 ధనస్సు రాశి వారు ఈరోజు మీరు చాలా నిర్ణయాత్మకంగా, స్పష్టమైన ఆలోచనలతో ఉంటారు. కుజ ప్రభావం మీకు వేగాన్ని, పట్టుదలను ఇస్తుంది. ఉద్యోగంలో మీ పనితీరు, నాయకత్వ లక్షణాలను చూసి పై అధికారులు ప్రశంసిస్తారు.
బృందంలో మీ మాటలకు విలువ పెరుగుతుంది. వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెట్టుబడులకు ఇది చాలా అనుకూలమైన సమయం. ధనస్సు రాశి వారికి కుటుంబంలో శుభవార్తలు ఈరోజు మీకు రావచ్చు. దూర ప్రాంతాల నుంచి బంధువులు వచ్చే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. ఇంట్లో ఒక పండగ వాతావరణం ఈరోజు మీకు నెలకొంటుంది. ధనస్సు రాశి వారికి ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో మధురమైన సమయం గడుపుతారు. మీ బంధం మరింత బలపడుతుంది. పెళ్లి చర్చలు జరగవచ్చు. ధనస్సు రాశి వారికి ఆరోగ్యం పరంగా ఈరోజు బాగానే ఉన్నప్పటికీ శ్రమ ఎక్కువ కావడం వల్ల సాయంత్రానికి అలసట ఎక్కువ అవుతుంది. తగిన విశ్రాంతి తీసుకోవడం ధనస్సు రాశి వారికి చాలా అవసరం. ధనస్సు రాశి వారు ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు మంచి ఫలితాలు ఇస్తాయి. ధనస్సు రాశి వారు ఈ 4 రోజుల్లో మీరు ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంగా ఉంటారు. ఒకేసారి అనేక పనులు చెయ్యాలని అనిపిస్తుంది. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం ఆగి ఆలోచించడం మంచిది. మీలో ఉన్న సృజనాత్మకత, సానుకూల దృక్పథం కొత్త దారులు తెరుస్తుంది. మీ చుట్టూ ఉన్న వారికి మీ ఉత్సాహం స్ఫూర్తిని ఇస్తుంది. ఈ 4 రోజులు ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. శుక్రవారం, సోమవారం మీ పనితనం గుర్తింపు పొందుతుంది. ఆదివారం కొత్త అవకాశాలు మీకు లభిస్తాయి. కానీ శనివారం మాత్రం సహచరులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీ కష్టానికి తప్పక ఫలితం మీకు ఈరోజు లభిస్తుంది. వ్యాపారస్తులకు శుక్ర, ఆది, సోమవారాలు లాభదాయకమైన రోజులని చెప్పుకోవచ్చు. మీ వ్యాపారం విస్తరిస్తుంది. శనివారం మాత్రం అనుకోని ఖర్చులు ఎక్కువ అవుతాయి. పెట్టుబడులకు సోమవారం చాలా మంచిది. మొత్తంగా ఈ 4 రోజులు ఆర్థిక పరంగా సంతృప్తిని కలిగిస్తాయి. విద్యార్థులకు శుక్ర, ఆదివారాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. శనివారం అలసట కారణంగా చదువుపై దృష్టి పెట్టలేకపోవచ్చు. కానీ ఆదివారం కొత్త ఉత్సాహంతో బాగా రాణిస్తారు. ప్రేమ వివాహం శుక్రవారం అపార్థాలు తొలగిపోతాయి. శనివారం కొంత సున్నితమైన పరిస్థితి ఎదురవుతుంది. ఆదివారం, సోమవారం చాలా రొమాంటిక్గా, ఆనందంగా ఉంటారు. వివాహితులకు కుటుంబంలో శుభవార్తలు, సంతోషం నెలకొంటాయి. ఆరోగ్యం విషయానికి వస్తే శుక్రవారం చిన్న చిన్న సమస్యలు రావచ్చు. శనివారం జీర్ణక్రియ సమస్యలు ఉంటాయి. ఆది, సోమవారాలు ఆరోగ్యం బాగుంటుంది. మీ శక్తిని బ్యాలెన్స్ చేసుకోవడానికి క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం చాలా అవసరం. ధనస్సు రాశి వారు మీరు ఈ 4 రోజులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మాటల్లో ఆవేశం తగ్గించండి. ముఖ్యంగా శనివారం రోజు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. చిన్న సమస్య వచ్చినా వెంటనే విశ్రాంతి తీసుకోండి. అనవసరమైన ఖర్చులు తగ్గించండి. శనివారం రోజు ఆర్థిక లావాదేవీల పట్ల జాగ్రత్త వహించండి. సహనం పాటించండి. కోపం, తొందరపాటు మీ పనులను చెడగొట్టే అవకాశం ఎక్కువగా ఉంది.
ధనస్సు రాశి వారికి ఈ 4 రోజులు మీ అదృష్టపు రంగులేంటో చూద్దాం. మీ అదృష్టపు రంగులు పసుపు, నీలం. అదృష్టపు సంఖ్య 3, 9. ధనస్సు రాశి వారు ఈ 4 రోజులు మీ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. కష్టాల్లో సహనం, విజయాల్లో వినయం పాటిస్తే మీరు ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో ఎన్నో కొత్త అనుభవాలను చూసేందుకు సిద్ధంగా ఉండండి. ధనస్సు రాశి వారు మీకు ఈ జాతకం నచ్చితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో రాయడం మర్చిపోవద్దు. మరిన్ని ఆసక్తికరమైన జాతక ఫలితాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.